ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసుకుని మనము మన దక్షిణామూర్తి స్తోత్రము, దానికి మానసోల్లాసము రెండు చదువుకుంటూ వెళ్దాము. పోయిన వారం కూడా మళ్ళీ మనం కొంచెము వైశేషికుల సూత్రాలు, కాణాదుల వాళ్ళు ఏమి భావన చేసి వారి మతాన్ని మనకి ఏమి అందించారో షడ్దర్శనాల్లోని ఆ వైశేషిక మతాన్ని చూసుకుంటూ వస్తూ ఉన్నాము. కాణాద మతాన్ని వాళ్ళు కణాల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇంతకి వాళ్ళు మూడు విషయాలు చెప్పారు. మూడు అంటే ఆరు ఉన్నాయి, ఆరంటే ఇంకా కొన్ని ఎక్కువ ఉన్నాయి, కానీ ఏదో ఉన్న వాటిలో ముందు ఆరు పెట్టుకుందాము. అవేమి అంటే ద్రవ్యం ఒకటి, గుణాలు రెండు, కర్మలు మూడు, సామాన్యం నాలుగు, విశేషం ఐదు, సమవాయం ఆరు. ఇందులో కూడా ముఖ్యంగా ద్రవ్యాలు, గుణాలు, కర్మలు ముఖ్యము. మళ్ళీ సామాన్యాలు, విశేషాలు, సమవాయాలు ఉన్నాయి. మళ్ళీ సమవాయాలు అంటే అసమవాయాలు ఉంటాయి, సంబంధాలు ఉంటాయి. మళ్ళీ అందులో సామాన్యంలో రకాలు ఉంటాయి, విశేషంలో రకాలు ఉంటాయి, అవన్నీ కూడా ఉంటాయి. ముందు ద్రవ్యం గురించి చెప్తున్నారు. అవి ఒక తొమ్మిది రకాలు ఉంటాయి. ద్రవ్యాన్ని నవ. ఆ తొమ్మిది ఏవి అంటే పంచభూతాలు ఐదు, దిక్కు ఆరు, కాలం ఏడు, ఆత్మ అంటే అంతఃకరణం అనుకోండి ఎనిమిది, మనస్సు తొమ్మిది. మనసును, ఆత్మను, దిక్కుని, కాలాలను కూడా తీసుకెళ్లి ద్రవ్యాల్లో పెట్టేశారు వాళ్ళు. ఎందుకు అంటే ఏదైతే ఇక్కడి నుంచి ఇంతవరకు అని మనం లెక్క చూపించగలమో అట్లాంటివన్నీ, అంటే పరిచ్ఛేదం అయ్యేవన్నీ ద్రవ్యాలే అని చెప్పారు వాళ్ళు. నిత్యం కాకుండా ఏవుంటాయో అట్లాంటివి, అంటే ఇక్కడి నుంచి ఇంతవరకు ఉంటాయని చూపించగలిగేవి ఏవుంటాయో అవన్నీ ద్రవ్యాలని చెప్పారు. అందుకనే ఎందుకైనా మంచిదని భూతాల్లో నుంచి, పంచభూతాల్లో నుంచి ఆకాశాన్ని పక్కన పెట్టేశారు. ఎందుకంటే ఆకాశం ఇక్కడి నుంచి ఇక్కడి దాకా అని చెప్పడం కష్టం కదా అని ముందు ఆలోచించుకున్నారు. తర్వాత కొన్ని సూత్రాల దాకా వచ్చేసరికి వాళ్ళకి అనుమానం వచ్చి మళ్ళీ దాన్ని కలుపుకున్నారు. అట్లా చేసుకుంటూ వచ్చారు. కాక మళ్ళీ గుణాలు ఒక ఇరవై నాలుగు అన్నారు. మళ్ళీ చివరిన అక్కడక్కడ చా అని పెట్టుకుంటూ వచ్చారు. చా అన్నారు కాబట్టి మనం ఇంకా కొన్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది అని మనం కూడా చేసుకోవాల్సి వచ్చింది. కానీ ఏదో ఒకటి ఇంతకి మొత్తం ఒక ఇరవై నాలుగు గుణాలు అన్నారు, ఆ లెక్క చూద్దాము. ఈ పంచభూతాలు ఏమున్నాయో వాటికి పంచ తన్మాత్రలు ఉంటాయి. శబ్దము, రూపము, రసము, స్పర్శ, గంధము మొదలైనవన్నీ. ఆ ఐదు తన్మాత్రలు కాక పరిమాణము, పరిమాణము అంటే ఎంత అని కొలత, మెజర్మెంట్, అది ఆరోది. ఆ తర్వాత సంఖ్యలు, నంబర్స్ ఎన్ని అని, అది ఏడోది.
ఆ తర్వాత రెండు సంయోగము విభాగము అని ఉన్నాయి. సంయోగం అంటే రెండు కలవడము, విభాగం అంటే విడిపోవడము. వాటిని కూడా గుణాల్లో పెట్టారు. కలవడం విడిపోవడం కూడా గుణమే అన్నారు వాళ్ళు. ఆ తర్వాత స్వభావ సిద్ధంగా వస్తువులకు పృథక్త్వం అంటే వేరువేరుగా ఉండడం ఒకటి ఉంటుంది. గురుత్వం అంటే బరువుగా ఉండడం ఒకటి ఉంటుంది. బరువుగా ఉన్నది అన్నారు కాబట్టి తేలికగా ఉండడం లాంటివి కూడా అందులో కలిపేసుకోవాలి గుణంలోనే. ద్రవించడం కూడా ఒక గుణం అన్నారు. ద్రవించడం గుణం అన్నారు కాబట్టి దాంట్లోనే మళ్ళీ ఘనీభవించడం మొదలైనవి కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇవి కాక పరత్వం అంటే ముందుండడం, అపరత్వం తర్వాత ఉండడం, ముందుండడం తర్వాత ఉండడం అని ఉన్నాయి కాబట్టి మధ్యలో చ అని కూడా ఉంది కాబట్టి మధ్యలో ఉండడం అన్నది కూడా ఇంకోటి పెట్టుకోవచ్చు, అదొక గుణము. కాక స్నేహము అంటే జిడ్డు, ఆయిలీగా ఉండడము. తర్వాత సంస్కారము, సంస్కారం అంటే ఏదైతే మార్పులతో ఉంటుందో అది. వీటితో పాటు ధీహి అంటే బుద్ధిని కూడా గుణం పెట్టేశారు వాళ్ళు. ఎందుకో మరి మనసును ద్రవ్యంలో పెట్టి బుద్ధిని గుణంలో పెట్టుకున్నారు. కాక బుద్ధికున్న లక్షణాలు ద్వేషము మొదలైనవి గుణంలో పెట్టి, సుఖము దుఃఖము మనసు లక్షణాలు సుఖము దుఃఖము గుణాల్లో పెట్టారు. ధర్మము అధర్మం కూడా గుణాల్లోనే ఉంచి ప్రయత్నం కూడా అక్కడే పెట్టారు. ప్రయత్నం చేయడం కూడా మనలో ఒక గుణము అన్నారు. ధర్మం ఒక గుణము, అధర్మం ఒక గుణము, ఇచ్ఛ కోరిక కూడా మనసు ఇక్కడ పెట్టారు ద్రవ్యంలో. మనసునేమో ద్రవ్యంలో పెట్టి మనసుకున్న లక్షణము ఇచ్ఛ కోరికను, అంటే బుద్ధికి ఉంటుంది కోరిక అనుకున్నారేమో, కోరిక కూడా ఒక గుణం అన్నారు. దుఃఖము సుఖము ద్వేషము అన్నారు కాబట్టి రాగము కూడా ఉండాలి. లేదా ఇక్కడ ద్వేషం అన్నారు కాబట్టి ఇచ్ఛ దాన్ని రాగం అనుకుందాము. రాగద్వేషాలు రెండు గుణాలను పెట్టారు. బుద్ధిని ఇక్కడ ఉంచారు. సంస్కారం అన్నారు. స్నేహము అపరత్వం అంటే ముందు వెనక ఉండడము, ద్రవించడం ఘనీభవించడం, బరువుగా ఉండడం తేలిగ్గా ఉండడం, వేరువేరుగా ఉండడం, కూడి ఉండడం, కలవడం విడిపోవడము, నంబర్స్ మెజర్మెంట్స్, పరిమాణం అంటే మెజర్మెంట్, సంఖ్య అంటే నంబర్, గురుత్వం అంటే వెయిట్, అవన్నీ గుణాల్లో ఉంచారు. కాబట్టి ఎన్ని వచ్చాయి? శబ్దాది పంచకం ఐదు, మన పంచ తన్మాత్రలు ఐదు, పరిమాణం ఆరు, సంఖ్య ఏడు, సంయోగం ఎనిమిది, విభాగం తొమ్మిది, పృథక్త్వం పది, గురుత్వం పదకొండు, ద్రవించడం పన్నెండు, పరత్వం పదమూడు, అపరత్వం వెనకుండడం పద్నాలుగు, స్నేహం జిడ్డు పదిహేను, సంస్కారం పదహారు, బుద్ధి పదిహేడు, ద్వేషం పద్దెనిమిది, సుఖం పంతొమ్మిది, దుఃఖం ఇరవై, ఇచ్ఛ ఇరవై ఒకటి, ధర్మం ఇరవై రెండు, అధర్మం ఇరవై మూడు, ప్రయత్నం ఇరవై నాలుగు. మొత్తం చతుర్వింశతి ఏవా అన్నారు. ఇరవై నాలుగు గుణాలు అన్నారు. గుణాలు ఇంకా ఏమైనా ఉంటే అందులో కలుపుకోవచ్చు కూడా. ఇప్పుడు ఈ సంస్కారం అని చెప్పారు కదా, ఈ సంస్కారం గురించి ఇంకా కొంచెం చెప్తారు, ఇక్కడ చూద్దాం. సంస్కార త్రివిధ వేగ ఇష్వాదేహ గతి కారణం దృష్ట శృత అనుభూత అర్థ స్మృతి హేతు చ భావన స్థిత స్థాపకత నామ పూర్వవత్ స్థితి కారణం. సంస్కారం మళ్ళీ త్రివిధాలుగా మూడు విధాలుగా ఉంటుంది. వేగము స్పీడ్, గతి డైరెక్షన్. ఏదైతే ఈశ్వాధికం అని ఒక ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు. ఒక బాణం వదిలిపెట్టామనుకోండి, ఆ బాణము వదిలిపెడితే అది ఎంత వేగంగా ఏ డైరెక్షన్లో వెళ్ళిపోతూ ఉన్నది అని తెలుసుకోవడము ఒక రకం సంస్కారం అని చెప్పారు. దాన్ని ఇంగ్లీష్లో వెలాసిటీ అని పిలుస్తాము. స్పీడ్ డైరెక్షన్ కలిపి చూస్తే దాన్ని వెలాసిటీ అంటాము. కాక రెండో సంస్కారము మానసికమైంది భావన. ఈ భావన కూడా ఒక సంస్కారమే అని చెప్తున్నారు. అది ఎట్లా ఉంటుంది అంటే, దృష్టం ఏదైనా చూసాము, దాని గురించిన ఒక స్మృతి మనసులో ఒక జ్ఞాపకం తయారవుతుంది, అది భావన. అది కూడా మానసికమైన ఒక సంస్కారము. అట్లానే మానసికమైన అంటే మనసు మళ్ళీ ద్రవ్యంలోకి వచ్చింది కాబట్టి ఇది గుణం కాబట్టి బుద్ధిపరమైందని చెప్పుకోవాలో ఏమో. శృతము ఏదైనా విన్నాము అంటే దాని గురించి కూడా మనసులో ఒక ఆలోచన ఉంటుంది, ఒక జ్ఞాపకం ఉంటుంది, అది కూడా భావన. అనుభవం ఏదైనా ఉన్నదంటే అది కూడా ఒక స్మృతిగా జ్ఞాపకంగా మిగులుతుంది, అది కూడా ఒక భావన. ఈ రకంగా చూసిందో విన్నదో తెలుసుకున్నదో దాని గురించిన జ్ఞాపకాలు ఏవైనా మనసులో ఉంటే భావనలుగా ఉంటాయి, అవి కూడా సంస్కారాలు అని చెప్తున్నారు. తర్వాత స్థిత స్థాపకత, ఒకటి స్థితమై ఉన్నది, ఒక వస్తువు ఒక చోట ఉన్నదనుకోండి, దాన్ని అక్కడి నుంచి తప్పించామంటే మళ్ళీ అది ఇంతకు ముందు ప్రదేశానికి వచ్చి ఆగిందనుకోండి, దాన్ని స్థిత స్థాపకత అని పిలుస్తారు. దీన్ని పొటెన్షియల్ ఎనర్జీ అని కూడా ఇంగ్లీష్లో అంటారు. కైనెటిక్ ఎనర్జీ, పొటెన్షియల్ ఎనర్జీ అని ఏవేవో ఎనర్జీస్ ఉంటాయి. ఆ ఎనర్జీ కూడా ఇక్కడ ఒక సంస్కారం అని చెప్తున్నారు.
అది ఎట్లా ఉంటుంది అంటే ఆకృష్ట శాఖ బూర్జాదౌ స్పష్టం ఏవ ఉపలక్షతే అంటున్నారు. స్పష్టంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు కూడా తెలుస్తూనే ఉంటుంది. ఒక బూర్జ శాఖ ఉన్నదనుకోండి, ఏదో ఒక బూర్జ వృక్షము లేకపోతే ఏదో ఒక చెట్టు, ఆ చెట్టు కొమ్మ ఒకటి ఉన్నదనుకోండి, ఆ కొమ్మని ఆకృష్టం గట్టిగా ఇవతలకి లాగి మళ్ళీ వదిలిపెట్టామనుకోండి, అది ఇంతకు ముందు ఎక్కడున్నదో అక్కడికే వెళ్ళి నిలబడుతుంది. స్థాపకత్వం ఇంతకు ముందు ఎక్కడ స్థితమో మళ్ళీ అది అక్కడికి వెళ్ళే స్థాపకం ఉంటుంది. ఆ రకంగా ఏదైనా లాగి వదిలిపెడితే ఇంతకు ముందున్న స్థితిలోకి వెళ్ళి ఉన్నదనుకోండి, అటువంటి దాన్ని ఇంకొక రకం సంస్కారం అని పిలుస్తున్నారు, పూర్వవత్ స్థితి కారణమని. ఇవి మూడు సంస్కారాలు అన్నారు. మరి ఆ తర్వాత ఇంకిక్కడి నుంచి ఎంతవరకు వచ్చాయి మనకు? ద్రవ్యాలు అయిపోయాయి తొమ్మిది, గుణాలు అయిపోయాయి ఒక ఇరవై నాలుగు. ఇప్పుడు ద్రవ్యము గుణము అయ్యాక కర్మ ఉన్నది కదా, ద్రవ్యము గుణం తర్వాత ఈ కర్మ, దీని గురించి చూద్దాము. ఉత్క్షేపణం అవక్షేప గమనం చ ప్రసారణం ఆకుంచనం ఇతి ప్రాహుః కర్మ పంచవిధం బుధాః. ఈ విషయం గురించి తెలిసిన వాళ్ళంటే మన కాణాదులు, ఆ జ్ఞానం ఆ పరిజ్ఞానం కలిగిన వాళ్ళు, ఆ సైంటిస్ట్స్ ఏం చెప్తారంటే ప్రాహుహు కర్మ పంచవిధాలుగా ఉంటుంది, కర్మ ఐదు రకాలుగా ఉంటుందని చెప్తున్నారు. ఒకటి ఉత్క్షేపణం, పైకి లేపడం లేదా పైకి విసరడం, ఏదో బంతిని పైకి విసరడం అట్లా, అదొక కర్మ యాక్షన్. అవక్షేపం అంటే కిందికి విసరడం లేదా కింద పెట్టడం, కిందికి దించడం అట్లాంటివి. గమనం పక్కకు వెళ్ళడం, పైకి కిందికి పక్కకు వెళ్ళడాన్ని మూడు రకాల కర్మలని చెప్తున్నారు. కాక ప్రసారణం, గమనం అంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోవడం, ప్రసారణం అంటే ఇక్కడ ఉండి అక్కడి దాకా ప్రసరించడం, ఆకుంచనం అంటే దగ్గరికి కుంచించుకుని పోవడం. ఆకుంచనం అంటే కాంట్రాక్షన్, ప్రసారణం అంటే ఎక్స్పాన్షన్, గమనం అంటే మూవ్మెంట్, అవక్షేపము అంటే త్రోయింగ్ డౌన్, ఉత్క్షేపణం అంటే throwing up or picking up or something. ఇప్పుడు ఈ కర్మ కూడా అయిపోయిన తర్వాత ద్రవ్యం గుణం కర్మ అయిపోయింది కదా, సామాన్యం చూద్దాం. సామాన్యం ఒకటే ఉంటుంది కదా, ఇంకా సామాన్యం గురించి చూడ్డానికి ఏముంది? సామాన్యం అంటే కామన్, కామన్గా ఏదైనా ఒకటే ఉంటుంది కదా అంటే కాదు, మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. సామాన్యం ద్విధం ప్రోక్తం పరం చ అపరం ఏవ చ పరం సత్తా ఏవ సర్వత్ర తత్ అనుస్యూత వర్తనం. మళ్ళీ సామాన్యం అన్నది రెండు రకాలుగా ఉంటుంది. పరమ సామాన్యం ఒకటి, అపర సామాన్యం ఒకటి.
పెద్ద సామాన్యం ఒకటి, చిన్న సామాన్యం ఒకటి. ఈ పరమ సామాన్యాన్ని సర్వసామాన్యం అంటారో ఏంటో మరి. సర్వసామాన్యం, మహాసామాన్యం, గొప్ప సామాన్యం, ఇది చిన్న సామాన్యం. ఇది ఎక్కువ రకం సామాన్యం, ఇది తక్కువ రకం సామాన్యం. ఇంతకీ ఆ పరమ సామాన్యం ఏంటో ఫస్ట్ చూద్దాం. పరం సామాన్యం అంటే సత్తా ఏవా, సత్ సత్ ఒక్కటే పరమ సామాన్యం అని చెప్పారు. సత్ ఏదుందో అది పరమ సామాన్యం. అది సర్వత్రా అన్ని చోట్ల ఒక్కటేలాగుంటుంది, అది ఇంక వేరుగా ఉండదు. తత్ అనుస్యూత వర్తనం, అది అంతటా వ్యాపిస్తూ ఒకటేలాగా ఉంటుంది. ప్రతి చోట అంతటా వేరుగా లేకుండా సమంగా ఏదైతే వ్యాపించి ఉంటుందో అది పరమ సామాన్యం అని చెప్పారు. ఇప్పుడు తక్కువ రకం సామాన్యం, అపర సామాన్యం ఉంది కదా, చిన్న సామాన్యం. ఇట్లాంటి చిన్న సామాన్యాలు ఎన్నైనా ఉండొచ్చు. ద్రవ్యత్వంచ గుణత్వాద్యం సామాన్యం అపరం తథా విశేషాః స్యుః అనంతాహతే వ్యావృత్తి జ్ఞాన హేతవః. ఇప్పుడు ప్రాణులన్నీ ఒక్కటే, అన్నింటికీ ప్రాణం ఒక్కటే అన్నప్పుడు అది పరమ సామాన్యం. అయితే ఆ ప్రాణుల్లో కూడా మళ్ళీ ద్రవ్యాలను, గుణాలను ఆదిగా కలిగిన వాటన్నింటినీ పెట్టుకుని కొంచెం కొంచెం వేరుగా ఉండొచ్చు. మళ్ళీ ప్రాణులన్నీ ఒకటే కానీ చెట్లు ఒక రకం ప్రాణులు, జంతువులన్నీ ఒక రకం ప్రాణులు, మనుషులు ఒక రకం ప్రాణులు అన్నామనుకోండి. ఇంకా అప్పుడు ఏమైంది? అపర సామాన్యం తయారైంది. అపరమైన సామాన్యం అంటే ఇంకా అంత కంప్లీట్గా ఒకటే కాదు, అందులో కొంచెం కొంచెము ద్రవ్యాన్ని బట్టి, దాని గుణాన్ని బట్టి, దాని కర్మలను బట్టి కొంచెం కొంచెం వేరుందనుకోండి, అప్పుడు అది అపర సామాన్యం. ఇప్పుడు అపర సామాన్యంలో కూడా మళ్ళీ విశేషాలు ఉంటాయి. చెట్లన్నీ ఒక రకం ఉంటాయని చెప్పామనుకోండి, చెట్టు అంటే చెట్టు, చెట్టు అని చెప్పాము, అది సామాన్యం, చిన్న రకం సామాన్యం. ఎందుకంటే ప్రాణుల్లో కూడా అది సబ్ టైప్. అయితే కానీ అందులో కూడా మళ్ళీ చెట్లు, పొదలు, లతలు అని మళ్ళీ వేరుండొచ్చు. మళ్ళీ అందులో కూడా పూలు పూసి కాయలు కాసే చెట్లు, పూలు కాయలు లేని చెట్లు, పూలు లేకుండానే కాయలు కాసే చెట్లు అని మళ్ళీ అందులో కూడా విశేషాలు ఉండొచ్చు. అవి కూడా కాక పోని ఓ పలాని చెట్టుంది, అది పూలు పూసి కాయలు కాస్తుంది అంటే కూడా అందులో కూడా మళ్ళీ వ్యావృత్తి జ్ఞాన హేతువును బట్టి వేరు వేరుగా ఉంటాయి. పూలు పూసి కాయలు కాసే చెట్లలో కూడా మామిడి చెట్లు, జామ చెట్లు అని మళ్ళీ వేరువేరుగా ఉండొచ్చు. మళ్ళీ దాన్ని బట్టి మళ్ళీ ఇంకొక ఆవృత్తి, ఇంకొక సైకిల్ చూద్దాం. నెక్స్ట్ దానికన్నా తక్కువ లెవెల్ చూద్దాము. ఏదో మామిడి చెట్లలో కూడా రసాలు కొన్ని, ఏవో కోసుకుని తినేవి కొన్ని, పచ్చడి పెట్టుకునేవి కొన్ని అని కొన్ని ఉంటాయి. మళ్ళీ అందులో కూడా ఏ చెట్టుకు ఆ చెట్టు వేరు. రసాలు, పళ్ళు అటువంటివేవో కాసే మామిడి పళ్ళది ఒకటే రకం మామిడి పళ్ళు. ఆ చెట్లు ఒక మామిడి తోటలో ఉన్నాయనుకోండి, ఆ తోటలో ఉన్న ప్రతి చెట్టు దేనికి దానికి మళ్ళీ విశేషం, సపరేట్. ఆ రకంగా వాటి ద్రవ్యాన్ని, గుణాన్ని, కర్మను, సామాన్యాన్ని వాటిని వీటిని చూసి అంతటా సామాన్యంగానే ఉన్నది విశేషాలుగా మారుతూ ఉంటుంది. అనంతాహతే అన్నారు. అవి అనంతంగా ఇంకా వ్యావృత్తి జ్ఞానహేతవహ, నువ్వు వేరువేరుగా చూస్తూ పోయినా కొద్దీ మొత్తం అవన్నీ మారుతూ పోతాయి. నీ బుద్ధిని బట్టి ఉంటాయి, నీ వృత్తిని బట్టి, బుద్ధి వృత్తిని బట్టి భేదాలు ఇంకా అనంతంగా ఉంటాయి అని చెప్తున్నారు. లేదా చెట్లు పక్కన పెట్టి మనుషుల్ని చూద్దాము. టెక్నికలీ ప్రాణులు అన్న టైప్లో స్పీషీస్లో ఒకటి సపరేట్ స్పీషీస్ మనుషులు. మనుషులు ఒకటే. ఇప్పుడు చెట్లు మొదలైనవన్నీ కొన్ని రకాలు ఉంటాయి, జంతువులు కొన్ని రకాలు, పక్షులు కొన్ని రకాలు, ఇట్లా ఎన్నైనా ఉండొచ్చు. కానీ మనుషులు రకాలు ఏమి లేదు, అంతా ఒకటే. ఎక్కడ భూమి మీద ఎక్కడ తిరిగినా సరే మనుషులు ఒకటే రకం ఉంటారు. ఆ ఒక్క రకం ఉన్న మనుషులే అసలు ఆల్రెడీ విశేషంగా అపర సామాన్యంగా అయ్యారంటే, ఆ అపర సామాన్యంలో మళ్ళీ ఎన్ని విశేషాలు? తెల్లగా ఉన్న మనుషులు, నల్లగా ఉన్న మనుషులు, లేదా ఈ ఊళ్ళో ఉన్న మనుషులు, లేదా పొట్టిగా ఉన్న మనుషులు, లేదా ఏదో పలాని భోజనం తినే మనుషులు అని మళ్ళీ అందులో నీ బుద్ధి భేదాన్ని బట్టి ఎన్ని వ్యవహారాలైనా ఉంటాయి, అన్ని విధాలైన విశేషాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ బుద్ధిని బట్టి రకరకాల జ్ఞానాలతో అనంతంగా ఉన్న విశేషాలన్నింటినీ కలుపుకుంటూ పోతే అవన్నీ అపర సామాన్యం అవుతాయి. ఈ అపర సామాన్యంలో ఉన్న గుణాలు, ద్రవ్యాలు, కర్మలన్నింటినీ మొత్తాన్ని సమం చేశామంటే ఇంకా చివరికి మిగిలేది ఒక్కటే ఒక సామాన్యం, పరమ సామాన్యం, అది సత్ అని. ఇది మాత్రం వాళ్ళు ఆధ్యాత్మికంగానే చెప్పినట్టే అనిపిస్తుంది, అద్వైతమే చెప్పినట్టే అనిపిస్తుంది, మన జ్ఞాన మార్గంలోనే ఉన్నారనిపిస్తుంది వాళ్ళు కొన్ని కొన్ని ఇట్లా చెప్పినప్పుడల్లా. మనం ఇదే విషయం ఇట్లానే మళ్ళీ వైశేషిక సూత్రాలు చూసుకున్నప్పుడు ఆ సూత్రాల్లో కూడా ఇదే విషయం చెప్పుకుంటూ వచ్చాం. చాలా సంతోషించాం అక్కడ కూడా, చాలా దూరం వచ్చారు మన వాళ్ళు మనతో పాటని. ఇంకా తర్వాత ఇప్పుడు సమవాయం అని చెప్పారు కదా, సంబంధాల్లో కొన్ని రకాలు ఉన్నాయి. ఒకటి చెప్తున్నారు ఇక్కడ మనకు మన సురేశ్వరాచార్యులు వారు. మన వైశేషిక సూత్రాల్లో అసలు సమవాయము ఇంకా అసమవాయము అవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ మనము సమవాయం ఒకటే చూద్దాము. రూపస్యైవ ఘటే నిత్యః సంబంధః సమవాయకః కాల ఆకాశ దిక్కాత్మానః నిత్యాః చ విభవః చ తే. ఇప్పుడు ఒక కుండ ఉన్నదనుకోండి, ఘటము, దాని రూపము ఆ కుండతో పాటే ఉంటుంది. కుండ వేరు, కుండ రూపం వేరు ఉండవు.
కుండ వేరు, కుండకున్న కలర్ వేరు కాదు. కుండ వేరు, కుండ మట్టి వేరు కాదు. కుండ ఏదుందో దాంట్లో ఆ మట్టి లక్షణము, ఆ రంగు, దాని ఆకారము, దాని స్పర్శ అన్నీ దాంతో పాటే ఉంటాయి. కుండతో పాటే. కుండకు కుండ రూపము, కుండకు కుండ మోడలు, దాని రంగు, దాని పని, నీళ్ళో పాలో ఏవో ఒకటి హోల్డింగ్ చేయడము, అటువంటి పని, కర్మ, ఇవన్నీ వేర్వేరుగా ఉండవు. కుండకే ఉంటాయి, కుండతో పాటు ఉంటాయి. కుండకి వేరుగా ఉండేందుకు అవకాశం లేదు. ఆ రకంగా ఏదైనా ద్రవ్యమో, గుణమో, కర్మో తగులుకుని ఉన్నాయి అంటే దాన్నే అనుసరించి దాన్ని ఆశ్రయించి ఉన్నాయి, వేరుగా ఉండవు అంటే దాని పేరు సమవాయ సంబంధము. ఇప్పుడు కుండ ఎట్లా ఉన్నది చూడ్డానికి, తాకితే ఎట్లా ఉన్నది, దాని రంగు ఎట్లా ఉన్నది, ఇటువంటివన్నీ కుండకు వేరుగా ఉండవు, కుండతో పాటే ఉంటాయి. అది సమవాయ సంబంధము. అయితే కుండలో పాలు పోయొచ్చు, మనము పెరుగు పోయొచ్చు, దాంట్లో రాళ్ళు పెట్టుకోవచ్చు, దాంట్లో ఇంకేమైనా పెట్టుకోవచ్చు లేదా తీసేయొచ్చు. అందులో ఉన్నవి అంటే ఆ పాలో, నీళ్ళో, రాళ్ళో అవన్నీ ఆ కుండతోటి అసమవాయ సంబంధంతో ఉంటాయి. అంటే కనెక్షన్ లేదు, ఉన్నంత వరకే సంబంధము, అందులో నుంచి తీసేస్తే సంబంధం లేదు. ఆ కుండలో నుంచి పాలు తీసేస్తే కుండ కూడా పాలతో పాటు వెళ్ళిపోదు కదా, కుండ అక్కడే ఉంటుంది, పాలు తీసేయచ్చు కావాలంటే. అయితే కుండకున్న రంగు కానీ కుండకున్న రూపం కానీ కుండలో నుంచి తీసేయడానికి కుదరదు. కుండలో ఉన్న పాలను కుండలో నుంచి తీసేయచ్చు. అట్లా తీసేసినా పర్వాలేదు, ఆ కుండకేం కాదు అన్న అలాంటివి ఏముంటాయో అటువంటివన్నీ అసమవాయ సంబంధాలు. ఒకవేళ దాంతో పాటే ఉంటాయి, వేరుగా ఉండవు, ఇంకా కుదరదంటే అది సమవాయ సంబంధం అని చెప్తున్నారు. కాక కాలము, ఆకాశము, దిక్కు, ఆత్మ ఈ నాలుగు నిత్యమై ఉంటాయని చెప్తున్నారు. అయితే ఇది సాపేక్ష నిత్యము, రిలేటివ్ రియాలిటీ. ఇవి సాపేక్షంగానే ఉంటాయి, వ్యావహారిక నిత్యాలు ఇవన్నీ. నిజంగా కాలం ఎల్లకాలం ఉంటుందా? ప్రళయము, మహాప్రళయం వచ్చిందంటే ఆ పరం కూడా కాలము అంతమైందంటే అయిపోతుంది అక్కడికి. కాలాంతమని ఆల్రెడీ మనకు ఒక టర్మ్ కూడా ఉన్నది. కాబట్టి కాలము నిత్యం అని వాళ్ళు చెప్తే కూడా అది సాపేక్ష నిత్యము, అబ్సల్యూట్ రియాలిటీ కాదు. కానీ వాళ్ళు చెప్తున్నారు నిత్యము అన్నారు, ఊరుకున్నారు. మనం దాన్ని అర్థం చేసుకునే సమయంలో కాలం ఎప్పటికీ ఉంటుంది కాదు. కాలము ఎంత కాలం ఉంటుందంటే చాలా కాలం ఉంటుంది, కానీ దానికి కూడా అంతం ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. అనంత కాలము అంటే చాలా ఎక్కువ కాలం అని అర్థము.
చిరంజీవత్వము అంటే జీవత్వము చిరకాలం ఉండడం అంటే చాలా కాలం ఉండడం అని అర్థం. ఇంకా అసలు చావు లేకుండా పోవడం కాదు. చిరంజీవిగా ఉండడము అంటే చావు లేకుండా పోవడం కాదు. చావు లేకుండా పోవడం అంటే అమృతత్వం, అది వేరే విషయము. చిరంజీవిత్వం అంటే చాలా కాలం జీవించడం అని అర్థం. అట్లా సాపేక్ష నిత్యాలు ఇట్లాంటివి. కాక ఆకాశాన్ని కూడా ఎందుకో మరి వాళ్ళు నిత్యం అని చెప్పారు. తర్వాత ఎందుకంటే పంచభూతాల్లో ఉన్న ఆకాశం వీళ్ళది. ఈ పంచభూతాల్లో ఉన్న ఆకాశము ఆ ప్రళయకాలం వచ్చిందంటే అన్నిటితో పాటు ఆకాశం కూడా మరి లయమైపోతుంది. కానీ మరి అయినా కూడా వాళ్ళు నిత్యం అన్నారు. ఏదో తర్వాత దిక్కు అన్నారు. దిక్కులు ఆకాశం భూమి అన్ని పోయిన తర్వాత దిక్కులు ఒకటి ఎక్కడుంటాయి వేలాడుతూ? కింద భూమి లేదు, పైన రూఫ్ లేదంటే ఆ గోడలు, ఇంటి గోడలు ఎక్కడుంటాయి? సరే, తర్వాత ఆత్మ అన్నారు. ఆత్మ అంటే ఇక్కడ అంతఃకరణం ఏదో మనసు లాంటిది. మనసు ఆల్రెడీ ఇందులోనే ఉంటుంది కాబట్టి ద్రవ్యంలోనే మనసు అనుకోలేము ఇక్కడ ఆత్మని. కాబట్టి బుద్ధి కూడా మళ్ళీ సపరేట్ చేశారు కాబట్టి అహంకారం అనుకుందాము. ఈ అహంకారం కూడా నిత్యంగా ఉంటుందని చెప్తున్నారు. సరే, విభవము వ్యాపిస్తూ ఉంటాయి, ఇవి విభూతులుగా వేరువేరుగా విశేషంగా ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. తర్వాత చతుర్విధాః పరిచ్ఛిన్నాః నిత్యాః చ పరమాణవః. చివరికి చెప్పి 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 ఒక పదో పన్నెండో అధ్యాయాలు ఉన్నట్టున్నాయి ఆ సూత్రాల్లో. రెండు వందల సూత్రాల వరకు ఉన్నట్టున్నాయి వైశేషిక సూత్రాలు. అందులో చాలా దూరం ఇవన్నీ చెప్తూ వచ్చి విస్తారంగా ఆ తర్వాత చివరికి పరమాణువులు అన్నారు. ఇంకేమైనా చెప్తారేమో అనుకుంటే దాన్ని అక్కడికి ముగించేశారు. ఇంకెక్కువ ఏం చెప్పలేదు వాళ్ళు. వాళ్ళు కొంత కనిపెట్టారు ఆ కాలానికి, అంతవరకు చెప్పారు అక్కడ, ఇంకా దాన్ని ఆపేశారు. ఏమైనా అటామిక్ థియరీ గురించి చెప్తారేమో అనుకున్నాను నేను, చాలా ఎదురు చూశాను. సరే, ఇంతకీ పరమాణువులు అన్నారు. పరమాణువులకి మూడు లక్షణాలు ఉంటాయని చెప్తున్నారు. ఒకటి చతుర్విధ, మళ్ళీ నాలుగు రకాలుగా ఉంటాయని చెప్పారు. పరిచ్ఛిన్నము, అవి ఎక్కడిదక్కడ పరిచ్ఛిన్నము అంటే లిమిటేషన్స్ తోటి ఉంటాయి పరమాణువులు అని చెప్పారు. అవి మళ్ళీ నిత్యం అని చెప్పారు. పరమాణువులు మొత్తం అన్ని భూమి ఆకాశాలన్నీ లయమైపోతే పరమాణువులు ఎక్కడ ఉంటాయో మరి. కాబట్టి ఇది కూడా సాపేక్ష నిత్యం అనుకోవాలి మనం. సాపేక్షిక నిత్యం, ఇది రిలేటివ్ రియాలిటీ అనుకోవాలి మనము. తర్వాత ఈ విధంగా పరమాణువులు అన్నారు. ఇంక దాని గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయకుండా మనకు సూత్రాల్లో వదిలిపెట్టేశారు కాబట్టి ఇక్కడ మన సురేశ్వరాచార్యుల వారు కూడా పరమాణువులకు మూడు లక్షణాలు ఉంటాయి, అవి చతుర్విధాలుగా నాలుగు విధాలుగా ఉంటాయి, పరిచ్ఛిన్నంగా ఉంటాయి, నిత్యంగా ఉంటాయి అని చెప్పి ఇతి వైశేషిక మతే పదార్థాః షట్ ప్రకీర్తితాః అన్నారు.
వైశేషిక మతంలో మనకు ఆరు మతాలున్నాయి. అందులో ఒక మతము, మతము అంటే ఆలోచన, భావన, వీళ్ళ భావన కాదు. మతము అంటే మతిలో కలిగిన ఆలోచన, వాళ్ళకేం అర్థమైందో అది. వైశేషికము విశేషం అని చెప్పారు కదా, మరి వాళ్ళు ఇన్ని విశేషాలు అనంతాహగా ఉంటాయని చెప్పారు కాబట్టి వాళ్ళు వైశేషికులు అయ్యారు. వాళ్ళు అణువుల గురించి మాట్లాడతారు, కణాల గురించి మాట్లాడతారు కాబట్టి కాణాదులయ్యారు. ఈ కాణాదులు, ఈ వైశేషికులు వాళ్ళ మతి అంటే వాళ్ళ మతము ఈ విధంగా ఉన్నది. ఇది వాళ్ళు మొత్తం పదార్థాలను ఆరు రకాలు అన్నారు. ఇదిగో ఈ రకంగా చెప్పుకుంటూ వచ్చారు ఒక్కొక్క దాన్ని అని. మన వైశేషిక మతం గురించి ఓవర్ వ్యూ ఇక్కడికి పూర్తి చేస్తున్నారు మన గురువు గారు సురేశ్వరాచార్యులు వారు. ఇక్కడి నుంచి మళ్ళీ ముప్పై ఒకటో శ్లోకం దగ్గర నుంచి మాయా, ప్రధానము, అవ్యక్తము, అవిద్య, అజ్ఞానము అనుకుంటూ మళ్ళీ మన సాంఖ్యుల మతము, ఇంకొక మతం, ఇక్కడ వైశేషిక మతం అయిపోయింది కదా, ఇప్పుడు సాంఖ్య మతం గురించి మళ్ళీ కొంచెం చెప్తూ వస్తారు. దాన్ని మనం వచ్చే వారం కలిసి కూర్చుని చదువుకుంటూ ముందుకు వెళ్దాం. ఇవాళకి ఇక్కడికి ఆపుతున్నాను. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదారవిందార్పణమస్తు.